మున్సిపల్ కార్మికుల సమ్మె మొదటి రోజు విజయవంతమైంది. ఈ రోజు కరీంనగర్ నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ వర్కర్లు తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం గత 15 రోజుల క్రితం సమ్మె నోటీసు ఇచ్చిన కార్మికులు ఈ రోజు నుంచి సమ్మె బాట పట్టారు. సుమారు 800 మంది పారిశుద్ధ కార్మికులు తమ పనులన్నింటినీ బంద్ పెట్టి నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్ కార్మికుల సంఘం నాయకులతో మాట్లాడడం, చర్చలు సఫలం కావడంతో పారిశుద్ధ కార్మికులు సమ్మెను విరమించారు. ఈ సందర్భంగా కార్మిక సంఘం నాయకులు మాట్లాడుతూ 2 నెలల ఏరియర్స్ ఇవ్వడానికి ఒప్పుకోవడంతో పాటు మహిళా కార్మికులకు నెలకు నాణ్యమైన 8 చీపులు ఇవ్వడానికి ఒప్పుకున్నారన్నారు. అంతేకాకుండా నగరపాలక సంస్థలో చెత్తను డంపింగ్ చేస్తున్నటువంటి ట్రాక్టర్లు, స్వచ్ఛ ఆటోలకు సంబంధించిన టైర్లను వెంటనే 3-4 రోజులతో ఎమర్జెన్సీ ఉన్న వాటికి కొత్త టైర్లు వేయడానికి నిర్దిష్టమైన హామీ ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా ఎలక్షన్ కోడ్ పూర్తయిన తర్వాత పరిపూర్ణంగా కాంట్రాక్టు ఇచ్చి అన్ని వెహికల్స్కు మరమ్మతులు చేపిస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్నందున రేపటి నుండి పనిని ఒక్కపూటగా మారుస్తూ కార్మికులకు చెప్పడం జరిగిందని, ఎలక్షన్ కోడ్ తర్వాత కార్మికులందరికీ ఈఎస్ఐ కార్డులు తప్పనిసరిగా జారీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. కార్మికులకు రావాల్సిన డ్రెస్ కోడ్, సబ్బులు, నూనెలు, కావలసిన ఇతర పనిముట్లు ఇవ్వడానికి మేయర్, మున్సిపల్ కమిషనర్లు హామీ ఇచ్చారని, హామీలను దృష్టిలో పెట్టుకుని ఈ ఒక్క రోజుతో సమ్మెను విరమిస్తూ రేపటి నుంచి పనులకు వెళ్తున్నామని స్పష్టం చేశారు.
గత 2 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి 4 నెలల ఏరియర్స్ ఇవ్వకపోవడం వల్ల, అదేవిధంగా కార్మికులు నెలకు 8 చీపుర్లు అవసరం పడితే 4 చీపుర్లే ఇస్తున్నటువంటి ఇబ్బందుల కారణంగా, అలాగే ట్రాక్టర్ డ్రైవర్సు, లేబర్లు వాళ్ళ యొక్క ట్రాక్టర్లు, ఆటోలను రిపేరింగ్ చేయడంలో నిర్లక్ష్యం చేయటము, పూర్తి స్థాయిలో ట్రాక్టర్ల యొక్క ట్రైలర్లు పలిగిపోయినా ఎక్కడికక్కడ ఊసిపోయినా రిపేరింగ్ చేయించకుండా ఉండడము, వాటితో పాటు ఇంకా మన మగవాళ్లకు పారలు, తట్టలు, అదేవిధంగా డ్రెస్సులు, చెప్పులు, నూనెలు ఇవి ఈ మధ్య కాలంలో కార్పొరేషన్ తరఫున ఇవ్వకపోవడం వల్ల కార్మికులు అనేక సంవత్సరాలుగా ఆ ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఆ ఇబ్బందులను పరిష్కారం చేయాలని చెప్పేసి గత 20 రోజుల క్రితం గౌరవ మేయర్ గారికి, కమిషనర్ గారికి మా కార్పొరేషన్ కాంట్రాక్ట్ యూనియన్ కమిటీ ద్వారా మెమోరాండం ఇచ్చాము.
మా హక్కుల సాధన కోసం, కార్మికుల హక్కుల సాధన కోసం, ఈ మున్సిపల్ కార్మికులకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి హక్కుల కోసం ఈరోజు సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో భాగంగా ఇంతకుముందే మేయర్ గారును మున్సిపల్ కమిషనర్ గారు ఇద్దరితో చర్చలు జరపడం జరిగింది. ఆ చర్చల్లో భాగంగా మాకు రావాల్సిన 4 నెలల ఏరియర్స్ గాను ఇవాళ రోజున 2 నెలల ఏరియర్స్ ఇవ్వడానికి వారు ఒప్పుకోవడం జరిగింది. మిగతా 2 నెలల ఏరియర్స్ వచ్చే జీతంతో ఇవ్వడానికి వారు ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా మిగతా మా డిమాండ్స్ అన్నీ ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన ఎలక్షన్ కోడ్ తర్వాత మిగతా అన్ని ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి మా కార్మికులందరితో మాట్లాడి దాని తదనంతరం తీసుకుపోయే చర్యల గురించి మాట్లాడి మేము మరి వారికి చెప్తామని చెప్పడం జరిగింది.
ఈరోజు వారేదో కొంచెం వారికి ఉన్నటువంటి రకరకాల సమస్యల మీద మరి పారిశుద్ధ్య పనులు బంద్ చేసి మరి ఒక స్ట్రైక్ పోతామని చెప్పడం జరిగింది. దాన్ని మేము తెలిసిన వెంటనే కార్మిక నాయకులు శ్రీనివాసరెడ్డి గారిని మరి పిలిచి, రూప్ సింగ్ గారిని పిలిచి మరి వెంటనే మాట్లాడి ఈ విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు ఉండొద్దు, మీ సమస్యలన్నీ కూడా సానుకూలంగా పరిశీలిస్తామని చెప్పినాం. వారికి రావాల్సిన ఏరియర్స్ ఏవైతున్నాయో గత నెలలో అనుకున్న విధంగానే వారికి ఏరియర్స్ అన్నీ కూడా ఏప్రిల్ నెల ఆఖరు లోపల చెల్లించాలని చెప్పేసి అని కూడా గతంలో నిర్ణయం తీసుకున్నాం. ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. <clears throat> మరి ఇంకా ఇతర సమస్యలు వారు చెప్పిన ఆ సమస్యలన్నింటినీ కూడా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే వారి సమస్యలన్నీ కూడా పరిష్కరించి మరి ఎక్కడ కూడా, ఎందుకంటే ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రజలు నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ మరి కరీంనగర్ నగరానికి ఇంత మంచి పేరు తెస్తున్నటువంటి కార్మికులు కాబట్టి కరీంనగర్ నగరానికి ఇన్ని అవార్డ్స్ వచ్చినాయంటే దాని యొక్క భాగస్వామ్యం వారిదే మెయిన్ భాగస్వామ్యం కాబట్టి వారిని వెంటనే మరి విధులకు హాజరు కావాల్సిందిగా వారి నాయకులను కోరడం జరిగింది.